దానియేలు గారిని సింహం బోన్లో పడేశారు. కానీ అక్కడ ఆయన దేవునికి ఎంతో ఇష్టడైన కాబట్టి, ఎంతో భక్తిపరుడు కనుక అక్కడ దానియేలు గారిని సింహాలు ఏమీ చేయలేదు. కారణం ఏంటంటే దేవుడు ఆయనకి తోడై ఉన్నాడు. ఇక్కడ జంతువులు కూడా దేవుని మాట వింటున్నాయి. అయితే మనిషి వింటున్నాడా? వినలేదు. అయితే ఇవి వినడానికి కారణం ఏంటి? మానవుడికి అవి లోబడుతున్నాయి కొన్ని టైం వస్తే, కానీ మానవుడే దేవునికి లోబడలేదు. ఇక్కడ కొన్నిసార్లు ప్రభువు చెప్తున్న మాట ఏంటంటే, మీకు మీరు తేళ్ళు మట్టినను పాములు మట్టినను మీకు ఏ హాని కూడా చేయదు అని మత్తయి సువార్త అట్లా చెప్పడం ఉన్నది. స్వయం స్వయంగా ఎవరంటే యేసు ప్రభువే, ఆయన దేవుడు కాబట్టి. నిజమే, తేళ్ళు మట్టినను పాములు మట్టినను ఏ హాని కూడా జరగదు అంటే అలాగని మనం రియల్గా అనుభవించామా లేదా? మాటలు ఎన్నైనా చెప్పొచ్చు. మీరు ఎప్పుడైనా సరే ఆ అనుభవంలోకి వెళ్ళారా, మీకు జరిగిందా నిజంగా ఏమైనా అని చాలామంది అడుగుతారు. వాళ్ళు ఎవరు అన్యులు కాదు, క్రైస్తవులకే ఎక్కువ అల్ప విశ్వాసాలు ఉంటాయి, అల్ప విశ్వాసం అనేది ఉంటుంది. అయితే ఒక విషయం ఏంటంటే, మనం యథార్థంగా నమ్మితే ఏదైనా జరుగుతూనే ఉన్నది, జరుగుతుంది తప్పనిసరిగాను. ఏదైనా మనం నమ్మి ఉన్నాము, పొంది ఉన్నామని అడగాలంటే ఏది అడిగినా ప్రార్థన చేసి దేవునికి ఒక పిల్లల గురించి కానీ కొన్ని విషయాల గురించి, ప్రాబ్లాల గురించి కానీ అడిగినప్పుడు, ఇదిగో నాకు పిల్లలు లేరు, నువ్వు ఇచ్చి ఉన్నావు ప్రభువా అని నమ్మాలి. అప్పుడు తప్పనిసరిగా ఇస్తాడు. అంటే అలా జరిగింది. సాక్ష్య విధానంగా విధానంగా నేను చెప్తాను. నాకు దేవుణ్ణి నమ్మినప్పుడు, విశ్వబ్రాహ్మణును దేవుణ్ణి నమ్మినప్పుడు నాకు పిల్లలు లేరు. మా వాళ్ళందరూ అడిగారు, నువ్వు యేసు ప్రభువుని నమ్మావు కదా, పిల్లలు ఉన్నారని. అవును, నాకు పిల్లలు ఉన్నారన్నాను. అదేంటి అన్నారు, ఇద్దరు పిల్లలు అన్నాను నేను. అదేంటి, దేవుడు దా నాకు దర్శనంలో చూపించాడు, అవి ఇస్తారని నాకు నమ్మకం, నా సేవ నువ్వు చేయని అంతే సువార్త కేవలంగా. ఆ సువార్త నేను చేస్తాను ఎక్కడికక్కడే. వీళ్ళందరూ అడుగుతూనే ఉన్నారు, పిల్లలు లేరు లేరు, ఏమైంది, ఇది ఒక పిచ్చ నీకని. ఆ తర్వాత కొద్ది రోజులు పోయి బాబు బాబు పుట్టాడు, పాప ఫస్ట్ పుట్టింది. తర్వాత బాబు పుట్టినప్పుడు అంత దేవుని చిత్తం ఉంటేనే ఒకే పాప కదా, ఇంత కష్ట పరిస్థితిలో ఉన్నాను, చాలా బా ఆర్థిక పరిస్థితి అనుకున్నాను. ఒక పాప చాలులే, ఇంకెందు బాబుని దేవుని ఇస్తాడు, దేవుడు ఇస్తాడు బాబును కూడాను చూపిస్తాడు, వద్దని నేను. సరే, బాబు గర్భిణీ ఆవిడ అయినప్పుడు బాబు కూడా పుడుతున్న టైం అప్పుడు పుట్టే ముందుగా ఎందుకు వీళ్ళు పెంచలేం కదని ట్యాబ్లెట్లు అవి వేసేసాను నేను కొన్ని కొన్ని తెచ్చి. అయినా ఆడు సావలే. దేవుడు చెప్తున్నా నా చిత్తమునిది, నువ్వేమీ చేయలేవు అని ప్రభు అన్నాడు, తప్పని. నిజంగా ట్యాబ్లెట్ కూడా ఒక మనిషి బ్రతకాలంటే ఆయన చంపాలంటే ఏదైనా మనం ఏం చేయలేం, అది దేవుని ఇష్టం ఉంటేనే. దేవునికి మించింది ఏమీ లేదు. నిజంగా దేవుడు ఆ బిడ్డని ఏం అవ్వలేదు, ఎన్ని ట్యాబ్లెట్ వేసి నేను ఏదో నా ఆర్థిక పరిస్థితిని బట్టి ఒక పాప చాలునని. కానీ దేవుడు వద్దు నువ్వు అలాంటి పని చేయగానే చేశాను, ట్యాబ్లెట్ తప్పు చేశాను నిజంగా, కానీ బ్రతికాడు. అయితే ఇక్కడ ఏంటంటే ఏం అవ్వలేదు, దేవుని చిత్తం ఉంటే ఏమీ అవ్వదు, మనం ఏమీ చేయలేం. అయితే ఇక్కడ దేవుడు మనకి పాముల నుంచి తేళ్ళ నుంచి రక్షిస్తాడని నిజమా కాదా అనుకుంటున్నారా? ఒకసారి నేను ఈ సింహాచలం కొండ పైన సిలువ వేయాలని నా ఫ్రెండ్ నేను దేవుణ్ణి నమ్మినేటప్పుడు పెద్ద పెయింటింగ్ డబ్బాలతో పైకి ఎక్కాం. ఎక్కి రాత్రి ఎనిమిది అయ్యింది. దేవుని విశ్వాసం అంత మాకు. అసలు నిజంగా చాలామంది భయపడిపోతారు, కొండల మీద రాత్రి వేళ వెళ్ళడం ఏంటని. మాకు భయం అవ్వాలి వేయలేదు, ఎందుకంటే దేవుడి మీద అంత విశ్వాసం. దేవుడిది ఈ భూమి, ఈ జంతువులు, ఈ పాములు, ఈ పుట్టలు, ఇవన్నీ దేవునివి, ఏవి మనకు హానికరం చేయవని నిజంగా మూర్ఖత్వం, మంచితనం ఏవి మా అలాగా ఆ టైంలో మాత్రమే వెళ్ళిపోయాం. నిజంగా దేవుని విశ్వాసమే అది. వెళ్ళిపోయాం. ఒక పెద్ద తాడు పట్టుకుని వెళ్ళాం. అక్కడికి పెయింట్ డబ్బాతో పెయింట్ లాగాం, ఇచ్చిన కింద నుంచి పైకి వాడు ఎక్కి వెళ్ళాడు. పైన కొండ మీద సిలువేయాలి అనమాట వేసాం. క్రిస్మస్ దగ్గరలోన అందరికీ కనిపిస్తుంది కదా, నిజమైన దేవుడి గురించి అందరికీ తెలియాలి అని ఒక ఉద్దేశంతో. అయితే తాడు చాలలేదు కొద్దిగా, ఏ తాడైనా ఉంది ఇక్కడ కొద్ది లాగి సరిపోద్ది, అక్కడికి పెయింటింగ్ వెళ్తుంది పైకి తాడుతో లాగుదాం అనుకున్నాం. ఒక బకెట్తో కట్టింది. అక్కడ తాడులాగా ఉంటే దాన్ని కట్టేశాం. కట్టేసి గట్టి లాగాను నేను. వాడు అంతా నువ్వు తీసింది పామా తాడురా బాబు అన్నాడు. ఆయన ఏ తాడు అన్నాను నేను, జోక్ అనుకున్నాను. తర్వాత కిందకి దిగిన చేతుల్లో రక్తం అంతా కనిపిస్తుంది. అసలు ఒక పాముని తాడు కింద దాన్ని కట్టేసాం మేము గట్టిగాను. అసలు ఏం అవ్వలేదు. ఉదయం చూస్తే ఆ తర్వాత పడుకొని ఉదయం లేసాం, ఓ చేతిలో రక్తం అవి ఉన్నాయి. ఆ తాడు కట్టేసి పాము ఉంది, అయితే పాము కట్టేసాం తాడు అనుకొని. అక్కడ ఏమైపోవాలి అసలు, మేము మాకు అసలు ఏమీ తెలియలేదు, అసలు కరిస్తే చనిపోతాం. కానీ దేవుడు నమ్మినప్పుడు, ఆ విశ్వాసంతో ఉన్నప్పుడు దేవుడు ఎప్పుడు కూడాను మనకి ఎప్పుడు ఏది హానికరం అనేది తప్పిస్తాడు. దేవుడు హాని చేయదు దేవుడి నిమిత్తంలో. మనం ముందు భయపడిపోతాం అల్ప విశ్వాసంతో, నిజంగా ఇది చేయగలమా, ఇది నడవగలమా అని. పేతురు గారు కూడాను ప్రభువు నీటి మీద నడిచి వస్తున్నప్పుడు నేను నడవగలనా, నేను నడవగలనా లేదా, నేను కూడా అలాగే నడుస్తున్నాను. పేతురు నడవబోయాడు. ఆ అయితే నడుస్తే అయితే అయితే రా ప్రభు అన్న అన్నారు. ఆ నడువుము అన్నారు ప్రభు. ఒక అడుగేశాడు, కిందకు చూశాడు. ఒకవేళ పడిపోతున్నామో, ఇదేదో ఆయన నడిచి వస్తున్నాడు, నేను నడవగలనేమో, ఒకళ్ళు భూతం భూతం అన్నాం కదా ఆయన నడుస్తున్నప్పుడు, ఒకళ్ళు దెయ్యమేమో, ఆయన నేనే దేవుడు, నేనే సత్యం, నేనే మార్గం, నేనే జీవం అంటాడు ప్రభు. అయినా మనుషుల అపనమ్మకం. అయితే పేతురు గారు భయపడ్డారు. తర్వాత దేవుడు నడిపించాడు, నడిచాడు నీటిపై. అలాగ నమ్మితే నడుస్తాం.